హలో అండి, అందరికైతే గుడ్ ఆఫ్టర్నూన్. మేమైతే రూమ్ అయితే చేంజ్ అయితే చేస్తున్నాము, రూమ్ ఖాళీ చేస్తున్నాము. రేపు శుక్రవారం దశమి కదా, అందుకోసమని ఈ రోజు అయితే ఇంకా రూమ్ అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాం. చూడండి, మా ఆయన అయితే ఫ్యాన్ అయితే తోడుస్తున్నాడు. ఇంకా ఈ రూమ్లోకి అయితే మేము రావాలి, ఓకేనా? మేము పనులు చేస్తుంటే మా పాప చూడండి అన్ని చెడగొట్టే పనులే చేస్తుంటుంది. యాక్చువల్గా మేము బుధవారం రోజే వద్దామని అనుకున్నాము ఈ రూమ్లోకి, కానీ బుధవారం రోజు అష్టం ఉంది అని అన్నాడు. అందుకోసమని మేమైతే ఇంకా బుధవారం రోజు అయితే రాలేదు. బుధవారం అష్టమైతే గురువారం నవమి అవుతుంది కదా. అయితే మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒక మాట అయితే చెప్తుండే, అంటే నాకు కాదు వేరే వాళ్ళకు కానీ ఎవరన్నా అడిగితే చెప్తుండే. ఏమని అంటే అష్టాన్నన్న నమ్మొచ్చు కానీ నవాన్ని అస్సలు నమ్మకూడదు అని అంటుండే. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. అందుకోసమని మా ఆయన అయితే అష్టం రోజు ఏమొద్దులే, నవమి కదా రేపు నవమి రోజు వెళ్దాము రూమ్లకు అని అన్నాడు. అంటే నాకు ఇంకా సడన్గా ఆ మాట అయితే గుర్తొచ్చింది. అరే మా అమ్మ చెప్తుండే కదా, అదేదో మనం కూడా పాటిద్దాము అంటే ఎవరైనా అనుభవంతో చెప్తే ఖచ్చితంగా వినాలి. నాకైతే తెలియదు కదా, మా అమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. ఇంక అందుకోసమని మా ఆయనకు కూడా చెప్పిన, మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒక మాట చెప్తున్నానే, ఆ అష్టాన్నన్న నమ్మొచ్చు కానీ నవమిని నమ్మకూడదు, అందుకోసమని ఈ రోజు అయితే ఏమొద్దు, దశమి రోజు బాగుంటుంది, దశమి రోజు అయితే బాగుంటుంది, ఆ పైగా శుక్రవారం కదా, ఆ రోజు అయితే వెళ్దాము, జస్ట్ ఈ రోజు మాత్రమే రూమ్లో అయితే క్లీన్ చేసుకుందామని మా ఆయనకైతే చెప్పిన. ఇంకా అందుకోసమని గురువారం రోజు క్లీన్ అయితే చేసుకుంటున్నాము. ఏం తీసుకురాలేదు, జస్ట్ రూములు దులిపి ఇంకా మొత్తం కిటికీలు డోర్లు అయితే ఇంకా నీట్గా అయితే కడుక్కున్నాము. ఇక్కడైతే మా ఓనర్ అంకుల్ అయితే వచ్చిండు. అయితే కిటికీ దగ్గర మొత్తం నల్లగా అయితే ఉంది కదా, ఆ నల్ల నల్ల మరకలు పోవాలని కొంచెం పెయింట్ అయితే ఇచ్చినాడు. ఇంకా అంకుల్ వేస్తుంటే ఏం వద్దులే ఇంకా మేమే వేసుకుంటాము అని ఇంకా చెప్పి ఇంకా నేనైతే వేసిన. అంటే కిటికీ దగ్గర మొత్తం నల్లగా కానొస్తుంది కదా, మొత్తం గలీజ్గా కానొస్తుంది. ఇంకా అక్కడ పెయింట్ అయితే వేసుకున్నా. ఇంకా ఇది కిరాయి ఇల్లు అయినా సరే కానీ నా సొంత ఇల్లు లాగానైతే చూసుకుంటా. నేను ఎక్కడ ఉన్నా అది నా ఇల్లు లాగానే ఫీల్ అయ్యి నేను ఇంకా నీట్గా అయితే సర్ది అయితే పెట్టుకుంటా. ఇక్కడైతే బల్లి అయితే కింద పడింది. కింద పడి అది మొత్తం ఒక్కటే మమ్మల్ని అయితే ఒక ఐదు నిమిషాలు చుక్కలు చూపించింది. ఇంట్లోకి బయటికి అయితే బాగా తిరిగింది బల్లి. నేను ఎంత చెప్పినా మా ఆయన అయితే బల్లిని బయటికి వెళ్ళగొట్టవద్దు, బల్లి ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి అని అంటారు కదా, అందుకోసమనే వెళ్ళగొట్టకు అని చెప్పిన. ఇంక మా పాప ఏడవడంతో బల్లిని అయితే మొత్తానికి అయితే బయటికి అయితే పంపించిండు మా ఆయన.
ఇంకా బల్లిని పంపించిన తర్వాత ఇంకా నేనైతే కింది నుంచి అయితే మొత్తం చీపురుతోటి అయితే ఇట్లా మొత్తం అయితే బూజు అయితే దులుపుతున్నా. నేను కింది నుంచి దులుపుతుంటే ఇంకా మా ఆయన కూడా అయితే పైనుంచి అయితే దులుపుతున్నాడు. స్టూల్ వేసుకొని నాకు పైన అందదు కదా, ఇంకా మొత్తం ఆయన సబ్జలు కిటికీలు మొత్తం అయితే ఇంకా బూజు కర్ర తీసుకొని ఇంకా మొత్తం అయితే సాఫ్ చేస్తున్నాడు. ఆల్మోస్ట్ మేమిద్దరమే చేసుకున్నాము. ఇంకా ఇంకా ఒక రోజులో అంటే ఒక రెండు మూడు గంటల్లో అయితే అయిపోయింది బూజు దులపడము, మొత్తం కడుక్కోవడము. ఇంకా బూజు దులిపిన తర్వాత ఊడ్చిన తర్వాత ఇక్కడైతే నీళ్ళు అయితే కొడుతున్నా, అంటే నాకు అందినంత వరకు నీళ్ళు అయితే కొడుతున్నా. మొత్తం కిటికీలకు అయితే నీళ్ళు అయితే మొత్తం కొడుతున్నా. యాక్చువల్గా మొత్తం కొడదాం అనుకున్నాము రూమ్ అంతా, అంటే పైన సబ్జా వరకు, కానీ ఇంకా ఏం వద్దులే అని అనిండే. మొత్తం ఇంకా సెల్ఫ్ల కాడికి అయితే నీళ్ళు అయితే కొట్టినాము. కిటికీలకు కూడా ఏమన్నా దుమ్ము ఉంటే నీళ్ళు కొడితే పోతుందని ఇంకా కిటికీలకు కూడా నీళ్ళు అయితే బా కొడితే ఇంకా పోతుందండి. యాక్చువల్గా మేము రూమ్ ఖాళీ చేయడానికి కారణము ఏంటిది అని అంటే, వాళ్ళు రూమ్ వాడుకుంటారంట, వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుందని. మేము ఇంతవరకు వాడుకున్న రూము వాళ్ళే వాడుకుంటారంట, ఓనర్ వాళ్ళు. అందుకోసమనే మమ్మల్ని రూమ్ ఖాళీ చేయమన్నారు. మేమైతే మేము ఖాళీ చేసామని ఏం అనలేదు. ఇంకా వాళ్ళు అన్నందుకు నేను రెండు మూడు సార్లు అయితే అడిగినా ఏమొద్దు అంకుల్ ఏమొద్దు అని చెప్పిన. అయితే మాకు ఇబ్బంది అవుతుంది అని అన్నారు. అందుకోసమనే ఇంకా మేమైతే రూమ్ ఖాళీ చేయాల్సి వచ్చింది. పక్కలో అయితే ఇంకొక రూమ్లు ఉన్నాయి కదా, దాంట్లోకి వెళ్ళండి అని చెప్పినారు. ఇది కూడా వాళ్ళదే, కానీ పక్కలో అయితే ఉన్నది. ఇంక ఇందులోకైతే వచ్చినాము. కాకపోతే అక్కడికన్నా ఇక్కడ రెంట్ అయితే ఎక్కువ అండి, అక్కడైతే తక్కువ ఉన్నది. చిన్న రూమ్లైనా కొంచెం మంచిగా ఉన్నది, ఇరికిరుకున్నది. ఇరికిరుకున్నా సరే కానీ మంచిగా అయితే అనిపించినది. ఇంకా దీంట్లోకి వచ్చిన తర్వాత ఇంకెట్లుంటుందో మా లైఫ్, అంటే మా జీవితం ఎట్లుంటుంది అనేది చూసుకోవాలి. ఆ రూమ్లో ఉన్నంత వరకు అయితే మాకు చాలా మంచిగా అనిపించింది. అందుకోసమని నాకు అస్సలు రూమ్ కాల్ చేయబుద్ధి కాలేదు. ఇంకా నాకు ఎందుకో మస్తు బాధ అనిపించింది రూమ్ ఖాళీ చేస్తుంటే. అంటే ఆ రూమ్లో నాకు కొన్ని మంచి జరి కొన్ని మంచి జరిగినవి, అందుకోసమనే నాకు అస్సలు కాల్ చేయబుద్ధి కాలేదు. చూద్దాం ఈ రూమ్లోకి వచ్చినాక ఎట్లుంటుందో చూడాలి ఇంకా. తర్వాత ఇది నెక్స్ట్ డే రోజు శుక్రవారం దశమి రోజు. ఇంకా పొద్దుగాల అయితే లేచిన, పొద్దుగాల లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి రూమ్ అయితే మొత్తం మాఫ్ అయితే కొట్టిన. ఇంకా కొట్టిన తర్వాత నేను స్నానం చేసి ఇంకా దేవునికి అయితే ఫస్ట్ పూజ అయితే చేసుకున్నా. అంటే దేవునికి దీపం అయితే పెట్టిన ఫస్ట్. ఇంకా మేము ఇంతవరకు ఇంకా సామాన్ అయితే ఏం తీసుకురాలేదు. ఫస్ట్ దేవునికి దీపం పెట్టిన తర్వాత ఇంకా పాలు పొంగిద్దామని ఇక్కడైతే పొయ్యి అయితే మంచిగా నీట్గా అయితే కడుక్కున్నా. పొయ్యి కడుక్కున్న తర్వాత పొయ్యికి అయితే పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టిన. ఇంకా పొయ్యికి స్వస్తిక్ కూడా అయితే సింబల్ అయితే గంధంతో అయితే రాసినాము. తర్వాత ఇప్పుడైతే పాలైతే వంగిస్తున్నాము. అసలు పాలు ఎందుకు వంగిస్తారో నాకు కూడా తెలియదు, కాకపోతే అందరు పొంగిస్తారు కాబట్టి నేను కూడా అయితే వంగించిన. అసలు ఎందుకు పొంగిస్తారో నాకైతే తెలియదు. మీకు ఒకవేళ తెలిసినట్లయితే నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మొత్తానికైతే పాలైతే వంగించినాము అండి. ఇంకా పాలు వంగిచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఇంకా ఇప్పుడు ఇందులోనే ఆ పాలులోనే కొంచెం స్వీట్ అయితే వేసిన, అంటే సేమియా వేసిన. నేను యాక్చువల్గా రవ్వ కేసరి చేద్దాం అనుకున్నా, ఇంకా సేమీని వేసిన. సేమియా వేసిన తర్వాత దేవునికి అయితే నైవేద్యంగా అయితే పెట్టినా అండి. ఇంకా నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నా. ఇంకా మాకు అంత మంచి జరగాలి, ఈ రూమ్కి వచ్చిన తర్వాత మాకు మంచి జరగాలని ఇంకా మొక్కుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టిన. కొబ్బరికాయ ఈ కొబ్బరికాయ ఎందుకు కొడతారో అదొక్కటి మాత్రమే తెలుసు. ఎందుకు అనంటే కొబ్బరికాయ మంచిగా ఈక్వల్గా పగిలింది అనుకోండి అంత శుభం జరుగుతుంది అని అంటారు. కొబ్బరికాయ మళ్ళీ పైన ఇట్లా జుట్టులాగా ఉంటుంది, ఆ జుట్టు కాడికి ఇట్లా నిలువుగా పగిలితే తొట్టెల పగిలింది అని అంటారు. అంటే మన ఇళ్ళల్లో ఎవరికన్నా కొడుకు పుడితే అట్లా పగులుతుందంట. ఇక నాకు కొబ్బరికాయ ఎందుకు కొడతారో అనేది నాకు అదొక్కటి మాత్రమే తెలుసు. అంటే మంచి జరిగితే కొబ్బరికాయ అనేది మంచిగా రెండు సమభాగాలుగా అయితే పగులుతాయంట. ఇంకా నాకైతే అట్లనే పగిలింది, కానీ ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నేనైతే కొంచెం నమ్ముతా ఇది.
తర్వాత ఇక్కడైతే నేను మధ్యాహ్నం పూట పల్లీలతోటి చట్నీ అయితే చేసిన. ఇది చట్నీ ఏ విధంగా చేసిన అనేది వంటల ఛానల్ అప్లోడ్ చేసిన, కావాలంటే కామెంట్ అయితే పెట్టండి, నేను లింక్ అయితే ఇస్తాను. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ డే రోజు మేమైతే ఇంకా నేను కొన్ని చెట్లు పెంచుకుంటున్నా కదా, కొన్ని రకాల చెట్లు, పూల చెట్లు, చామంతిలు, గులాబీలు, ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడైతే పెడుతున్నాము. ఇంకా నేను ఒక్కదాన్నే పెడుతున్నా. ఇంకా మా బాబు అయితే స్కూల్కి అయితే ఏం పోలేదు. ఆ రోజు పని ఎక్కువ ఉంటుందని ఇక వాడిని అయితే స్కూల్కి అయితే ఏం పంపించలేదు. ఇంక ఇక్కడైతే చెట్లు అయితే మోస్తున్నా అండి. ఓకేనండి, ఇంతేనండి నా వ్లాగు. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కూడా అయితే కలుగుతుందండి. ఓకేనా, బాయ్ బాయ్.